మీరేనా? అరే చాలా విన్నాం మేము. హైదరాబాద్ అంతా మీరే కదా.
కాశీ విశ్వేశ్వర నా కాలు పోతుంది. అక్కడైతే ఇంకా కార్లో పోయి వచ్చి కొమ్ము బంధం అవన్నీ అనరా. అందరికి రెండున్నరకి ఎవలోక నీలిమ గారు అడుక్కుంటాడు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. జయబలో కాశీ విశ్వేశ్వర స్వామికి జై, జయబలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి జై, జయబలో కాశీ విశాలాక్షి మాతాకి జై, జయబలో కాశీ అష్టకాల భైరవ స్వామికి జై, జయబలో కాల భైరవ స్వామికి జై. అలా కాలభైరవ స్వామికి, కాశీ విశాలాక్షికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, అందరికీ కూడా కాశీలో ఉన్నటువంటి తొంభై ఆరు కోట్ల మంది దేవతలందరికీ కూడా శతకోటి వందనాలు. కాశీకి వెళ్ళాలన్నా వెళ్ళి రావాలన్నా అది ఎంతో కోటి జన్మల పుణ్యం చేసుకుంటేనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే పూర్వకాలాన కాశీకి పోయిన కాకైనా తిరిగి రాదు అని చెప్పేసి ఒక కథనం. ఇంకోటి ఏంటంటే చాలా లాంగ్ కూడా కాశీ చాలా లాంగ్ కాబట్టి అప్పట్లో పూర్వకాలంలో ఇలా ట్రైన్స్ కానీ ఎక్కువగా లేవు, ఎక్కువగా ఈ ఒక వాహనాలు ఎక్కువ లేవు.
మీరేనా? చాలా విన్నాం మేము. హైదరాబాద్ అంతా మీరే కదా.
ఎడ్ల బండ్ల మీద లేకపోతే పాదయాత్రగా పోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు శబరిమల ఏం పోతలేరా, పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కా శబరిమల యాత్రకు కూడా పాదయాత్ర ఎలా వెళ్తున్నారో అలా చాలామంది ఇంకట్లో పూర్వకాలంలో పాదయాత్రలు కూడా కాశీకి వెళ్ళేవాళ్ళు. కాశీకి వెళ్ళేటప్పుడు వాళ్ళ పాదాలు కడిగి, వాళ్ళ కొత్త బట్టలు పెట్టి, వాళ్ళకి సన్మానాలు చేసి, వాళ్ళ కొన్ని డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు కూడా ఇచ్చి, కాశీలో మా పేర్ల మీద పూజలు చేపియండి, మీరు ఏ దానికైనా ఖర్చులు పెట్టుకోండి, మాకు కూడా ఆ పుణ్యం కలుగుతుందని చెప్పేసి కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు, బట్టలు పెట్టేవాళ్ళు డబ్బు బట్టలు పెడుతూ అలా డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు కూడా ఇస్తూ ఆ ప్రకారంగా కొత్త గొడుగు, తర్వాత ఒక మర్రి చెంబు, తర్వాత కొత్త చెప్పులు, కొత్త బట్టలు అవన్నీ కూడా వేసుకొని, తర్వాత పాదాలు కడిగి డప్పు శబ్దాలతోని ఇంట్లో నుంచి రైలు స్టేషన్కి కానీ, అంటే రైలు దగ్గరికి కానీ, లేకపోతే ఏదైనా వాహనంలో వెళ్తే వాహనంలో కానీ, ఎడ్ల బండి దగ్గరికి కానీ, ఆ ప్రకారంగా పూర్వకాలంలో డప్పు శబ్దాలతోని ఎదుర్కొని వెళ్ళి సాగ పంపించి సాగదోలి తర్వాత తిరిగి వాళ్ళు ఎన్ని రోజులకు వస్తారు, నెలకో లేకపోతే పదకొండు రోజులకో నలభై ఒక్క రోజులో ఆ తీర్థయాత్రలకు వెళ్ళి తిరిగి మళ్ళీ వచ్చినాక వచ్చిన తర్వాత కూడా మళ్ళా పాదాలు గడగడము, తర్వాత డప్పు శబ్దాలతో ఇంట్లోకి ఎదుర్కోవడము. అంటే ఆ క్షేత్రాలు తిరిగి వచ్చిన వాళ్ళతో దేవుడు ఉంటాడు కాబట్టి వాళ్ళనే ఆ భగవంతునులుగా అనుకొని ఆ యొక్క ప్రకారంగా దేవుళ్ళని ఎదుర్కోపోవడం అన్నమాట. ఇప్పుడు పెండ్లి కొడుకును లగ్గం పందిరిలోకి, పెండ్లి పిల్లని పెండ్లి కొడుకును లేకపోతే దేవుళ్ళని ఎలా ఎదుర్కొంటారో అలా తీర్థయాత్రలన్నీ కూడా తిరిగి వచ్చిన వాళ్ళు దేవుళ్ళతో సమానం కాబట్టి ఆ పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చినటువంటి పాదాలు కాబట్టి ఆ పాదాలని కడుక్కొని ఆ పంచామృతంతో కానీ పాలతో నీళ్ళతో కానీ కడిగి ఆ శబ్దాలతోని ఎదుర్కొంటారనమాట ఇంట్లోకి. ఆ ప్రకారంగా అప్పట్లో ఉండే అప్పట్లో మానవ విలువలు కూడా మహా గొప్పయి. మనిషికి మనిషి చాలా విలువిచ్చేవాళ్ళు, గౌరవిచ్చేవాళ్ళు. అప్పుడు పైసకు విలువ లేదు, ఇప్పుడు పైసకు చాలా విలువ అయ్యింది. అసలు అప్పుడు పైసనే లేదు, పైసా లేదు కాబట్టి పైసకు విలువ లేదు కాబట్టి మనిషికి విలువ అప్పుడు. ఇప్పుడు అప్పుడు పైస చాలా తక్కువ, ఎవరు కూడా పైసలు చాలా లక్షల కోట్ల రూపాయలు చూస్తున్న వాళ్ళు లేరు. ఎక్కడికి పోయినా ఎకరం పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు లోపే. అసలు ఎంత మెయిన్ రోడ్కున్నా కూడా ఒకప్పుడు మెయిన్ రోడ్కున్నటువంటి స్థలాలు కూడా అవి మెయిన్ రోడ్కున్న జాగనే కానీ పొలాలు ఎకరం పొలమే కానీ దాదాపు లక్ష రూపాయల లోపే. ఇల్లు ఇల్లు జాగలైతే రెండు వందలు, యా ఐదు వందలు, వెయ్యి ఇలా. ఇప్పటికి కూడా ఊర్లలో ఉన్న ఇల్లు జాగలకు చాలా తక్కువ రేటు సిటీతో పోలిస్తే. సిటీలో ఒక్కొక్క ఇల్లు అరవై డెబ్బై లక్షలు, ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రకారంగా ఇప్పుడు పైసకు విలువ ఎక్కువై మనుషులకు విలువ తక్కువయ్యింది. అలా మనుషులకు విలువ తక్కువయ్యింది కాబట్టి అలా మనుషులకు విలువ ఎప్పుడు కూడా తక్కువ కావద్దు. భగవంతుడే మానవ రూపంలో వచ్చి ఈ మానవ రూపం మహా గొప్పదని చెప్పేసి ప్రూఫ్ చేసి పోయిండ్రు. భూమి మీదకి వచ్చి ఎన్నో జీవరాశుల అవతారం కూడా ఎత్తిండ్రు దేవతలు. అందుకే ప్రతి ఒక్క జీవరాశిని మనం దేవుళ్ళుగానే కొలుచుకుంటాం, దేవుని అవతారంలోనే కొలుచుకుంటాం. అలా భగవంతుని స్వరూపంలోని అన్ని జీవరాశుల్ని, పామును చూస్తే ఎల్లమ్మ, కుక్కను చూస్తే మల్లన్న, ఆ గుడ్డెలుగును చూస్తే జాంబవంతుడు, సింహం చూస్తే నార నరసింహస్వామి, పులిని చూస్తే దుర్గమ్మ, అయ్యప్ప, ఈ ప్రకారం ఎన్నో నామాలు మనం దేవుళ్ళని పెట్టుకున్నాం. అందుకే దశావతారంలో కూడా కుర్మావతార, మత్స్యావతార, వామనావతార ఇలా ఎన్నో అవతార అంశాలు భగవంతుడు ఎత్తడం జరిగింది. కాబట్టి ఇలా కాశీకి పోవడం అయితే చాలా కోటి కోటి జన్మల పుణ్యం చేసుకుని ఉండాలా. మేము కూడా కాశీకి పోయి రాగానే మా బస్తీ వాసులు కానీ చుట్టుప్రక్కల వాళ్ళందరూ వచ్చి మా పాదాలు కడగడం కానీ మొక్కడం కానీ, లేకపోతే మా తీర్థ ప్రసాదాల గురించి కాశీ ప్రసాదం అమృతం లాంటిగా, అసలు అమృతం కంటే ఎక్కువ అక్కడ కాశీ అన్నపూర్ణమ్మ అక్కడ ఉన్న కుంకుమ కానీ, లేకపోతే ప్రసాదం గురించి కానీ, లేకపోతే కంకణాల దారాలు కూడా ఎప్పుడు నేను ఏ క్షేత్రానికి పోయినా కంకణాల దారాలు కూడా తెచ్చి అందరికి కట్టడం చేస్తూ ఉంటాం. తీర్థ ప్రసాదాలు ఇస్తుంటాం. పుణ్యక్షేత్రాల నుంచి దాదాపు కొన్ని వన కొన్ని అంటే ఒక ఐదారు బాటిళ్ళు కానీ ఒక ఇరవై బాటిళ్ళు కానీ వాటర్ తెస్తాం. ఆ నీళ్ళు ఎందుకు తెస్తామంటే ఎవరికన్నా దయ్యభూతాలు ఉన్న వాళ్ళకి కానీ కర్మలు ఉన్న వాళ్ళకి కానీ వాడడం, తర్వాత మనం కూడా స్నానం చేసేటప్పుడు నీళ్ళు పోసుకొని స్నానం చేయడం, ఇతరులకు కూడా ఎవరికన్నా సమస్య ఉంది, ఇంట్లో బాగలేదు, జర చికాకులు చికాకులు ఉన్నాయని చెప్తే ఈ యొక్క పుణ్యక్షేత్రాల నుంచి తెచ్చినటువంటి గంగాజలం వాళ్ళకి ఇవ్వడము, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. ఈ యొక్క కాబట్టి ఆ ప్రకారం మీరు కూడా ఎవరైనా సరే పుణ్యక్షేత్రాలు పోయినప్పుడు ఆ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి దేవతల పాదాల మీద ఉన్నటువంటి శ్రీచక్రం మీద ఉన్నటువంటి కుంకుమను దొరకబట్టండి. రోజు మీరు బొట్టు పెట్టుకోండి. ఇంకోటి, కాశీలో అమ్మ శక్తిపీఠం, తండ్రి జ్యోతిర్లింగం, కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశాలాక్షి. కాబట్టి ఆ ప్రకారం శ్రీశైలం పోతే కూడా శ్రీశైలంలో కూడా జ్యోతిర్లింగం, ఒక దిక్కు జ్యోతిర్లింగము, మరొక దిక్కు అమ్మ శ్రీశైల భ్రమరాంబగా అమ్మ దర్శనమిస్తూ ఉన్నది. కాబట్టి ఆ ప్రకారంగా భగవంతుళ్ళు ఒక్కొక్క దగ్గర అలా ఇద్దరు కూడా తల్లిదండ్రి ఇద్దరు శక్తిపీఠాలు జ్యోతిర్లింగాలు ఉంటే ఎంత బాగుండును ప్రతి ఒక్క దగ్గర. కానీ కొన్ని దగ్గర అట్లా ఉండదు, జ్యోతిర్లింగాలు వేరుగా శక్తిపీఠాలు వేరుగా ఉంటుంటాయి. కాబట్టి కాబట్టి ఇక్కడికైతే వెళ్ళి దర్శించుకోవడం అయితే అసలు శ్రీశైలంలో అండ్ కాశీలో అయితే చాలా జన్మ పావనమైపోయింది. ఈ జన్మ నాకు చాలా చిన్నప్పటి నుంచి కోరిక, కాశీని చూడాలి కాశీని చూడాలి అనడం కానీ, తర్వాత తిరుపతి అని మొక్కు కూడా ఉండే. నా బిడ్డ గాయత్రి, మూడో కూతురు గాయత్రి వల్లనే అది సాధ్యమయ్యింది. తిరుపతి దర్శనం చేసుకున్నాం. కానీ ఆ భగవంతుడు మెచ్చి తోలుకపోవడం. తర్వాత కాశీలో కూడా నానమ్మ బట్టలు కానీ, నానమ్మ అస్థికలు కానీ, గాయత్రి వస్త్రాలు కానీ, గుర్తు ఆమెకి సంబంధించిన బట్టలు, గాజులు, పట్టగొలుసులు ఏమేమి ఉన్నాయి అవి కానీ, తర్వాత ఇంకెన్నో నా అమ్మ కళ్యాణం చీర కానీ, లగ్గం చీర ఇన్ని సంవత్సరాలు ఎలా కాపాడుకున్నామో చూడండి అమ్మ లగ్గం చీర కూడా. అలా అవన్నీ కూడా మేము నీళ్ళల్లో వేయడము చాలా బాగా అనిపించింది. వాళ్ళకు మోక్షం అందింది, శివుని లోపల ఐక్యమయ్యిండ్రు. ఇంకా ఇప్పుడు మనం ఉన్నాం, ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో మనకు తెలియదు. కాబట్టి భగవంతునికి ఉన్నన్ని రోజులు మంచి సేవ చేసుకోవాలి. ఎవరమైనా కొన్ని రోజులే అండి, ఎల్ల కాలాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇవాళ రూపం ఉంది, రేపటికి రూపం లేదు మనకి. కాబట్టి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తూ ఉన్నా, అహంకారము, గమండి, పొగరు ఇవి ఏవి కూడా మనకు రావద్దు, మనకు ఉండొద్దు. ఉన్నన్ని రోజులు మనం మంచిగా ఉండాలి, హాయిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నలుగురితో కలిసిమెలిసి తిరగాలి. ఇదే నేను మనస్ఫూర్తి కోరుకుంటుంటా. అందుకే నేను కూడా అందరితో కలివిడిగా ఉండడం, కలిసి తిరగడం చాలా అందరితో బాగుండడం నేను చేస్తూ ఉంటా. అనాథలు అనాథలు అంటుంటారు కదా, కాబట్టి అలా అనకుండా వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మేమున్నాం మీకు, అప్పుడప్పుడు వస్తుంటాం పోతుంటాం అని చెప్పడము. తర్వాత నిన్న మొన్న కూడా ఒక అనాథాశ్రమం పోతే మీరు ఎప్పుడు వస్తారమ్మా, ప్రతి ఇయర్ మీ పిల్లల్ని తీసుకొని వచ్చి పుట్టినరోజు చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఎంత బాగా గుర్తు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా గుర్తు పెట్టుకుంటున్నారు మనని. వాళ్ళ మానసిక వ్యాధిలో ఉన్నారు, మానసిక రోగంలో ఉండి కూడా వాళ్ళ సమస్యల పుట్టడు సమస్యలలో ఉండి కూడా గుర్తు పెట్టుకుంటున్నారంటే వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు, నమస్తే. కాబట్టి అదే చెప్తున్నా నేను, ఎప్పుడు కూడా మనకు అహంకారం పొగరు గమండి రావద్దు, ఎప్పుడు ఎదుగుతుండగా ఒదిగి ఉండాలనే సామెతను మనం గుర్తుపెట్టుకోవాలి. అమ్మ అమ్మ గర్భములకి వెళ్ళి మనం రూపాయి కూడా మనం పట్టుకొని రాలేదు, వస్త్రాలతో రాలేదు. ఏంటంటే మనను అలా లగ్నంగా అంటే బట్టలు లేకుండా పంపించొద్దు కాబట్టి ఏదో బట్టలు మనకు కట్టి మనం సాగదోలుతారు. సాగదోలేటప్పుడు కానీ అసలు మన అమ్మ గర్భములకి వెళ్ళి బట్టలతో రాలే, బట్టలతో పోం, పైసతో రాలే, పైసతో పోం, కోట్లతో రాలే, కోట్లతో మనం బొందబెట్టరు. ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షపతులైనా, ఎన్ని స్థలాలున్నా, ఎన్ని జాగలున్నా, ఎన్ని ఇండ్లున్నా, ఎన్నో ఇండ్లుంటాయండి. ఒక్కొక్కరికి వందల వందల ఇండ్లుంటాయి. ఒక్కింట్లోనన్నా బొంద పెడుతుండొచ్చా? శ్మశానం వాళ్ళ కాటికే చేరాలి కదా, వాడు ఎంత పెద్దోడైనా కానీ. ఇప్పుడు మనం చూస్తలేమా, ఎంత పెద్ద రాజకీయ నేతలు చనిపోయారు, ఎంత పెద్ద కోటీశ్వరులు చనిపోయినరు, అందరూ వాళ్ళ కాడికే పోతారు తప్ప, కాష్టాల గడ్డకే చేరుకుంటారు తప్ప వాళ్ళకి సపరేట్గా ఒక ఇల్లు అని చెప్పి ఆ ఇంట్లో ఏం పెట్టరు. కాబట్టి ఆ ప్రకారంగా సత్యం సలాం వాలేకుం వాలేకుం సలాం. కాబట్టి ఆ ప్రకారంగా నేను తెలియజేస్తున్నా, మనకు అహంకారం ఏదొద్దు.
కొమ్ము బంధం ఆగా శివరక్క
కాశీలో మాత్రం ఆ తలగబెడుతుంటే అసలు ఏంది జన్మ, ఏంది మానవ జన్మ అనిపిస్తుంది.
పెద్ద పని చేస్తున్నావే అక్క.
ఎందుకంటే అక్కడ తిర్రమర్ర వేస్తూనే ఉంటారు పీనుగల్ని, ఎందుకంటే ఫాస్ట్గా గాలి వాళ్ళు ఫాస్ట్గా వస్తూనే ఉంటాయి.
నువ్వు కాశీ పోతున్నావా అక్క?
అసలు ఒక్కొక్క పీనుగ వెనుక నలుగురే ఉంటారు.
నువ్వు పెళ్లి చేసుకుని పోతే ఎట్లకు?
ఆ నలుగురు అనే పదానికి మాత్రం నేను అక్కడనే చూసిన.
అవన్నీ అనరా?
అసలు ఏంది చాలా మంది ఉండనే ఉండరు, ఇక్కడ చాలా పబ్లిక్ ఉంటారు ఒక్కొక్క శవం వెనుక.
మీ ఇద్దరికి ఇంత కనెక్టివిటీ లేదు కదా అమ్మా.
కానీ అక్కడ ఏంటో మరి శ్మశానానికి అందరు రావద్దని ఉందో ఏమో తెలియదు, కానీ మణికర్ణిక ఘాట్ దగ్గర మాత్రం ఇరవై నాలుగు గంటల శవాలు కాలుతూనే ఉంటాయి చాలా.
ఆ? అది ఏడుపు, ఇది నవ్వు. అది రియల్ ఏడిపే అమ్మా అది.
కానీ అక్కడ అసలు కట్టెల మీదనే ఇలా వేయడం, అలా నిప్పు పెట్టేయడం ఉంటుంది.
నువ్వు కూడా ఏదో ఒకటి చెయ్యరా అది. ఎందుకట్లా నువ్వు యాక్టింగ్ చెయ్యి.
ఇక్కడ ఇంకా మనిషి బయటికి కనిపించకుండా కట్టెలు మొత్తం పేర్చి తలగబెడతారు, మొత్తం బూడిద కూడా అయిపోతుంది ఇక్కడ.
నీ కళ్ళల్లా ఏలు గుచ్చుకో, కళ్ళల్లో ఏలు గుచ్చుకో.
కానీ అక్కడ సగం సగం కాలి, సగం సగం కాలక ఏది కట్టెనో ఏది చెయ్యో ఏది కాలో ఏది అర్థం కాదు.
ఆ ఇటు
వాళ్ళు ఆ మాంసం ఉడుకుతుంటే కూడా కట్టెల మీద శవాలు కాలు ఉడుకుతుంటే కూడా మనకు కనిపిస్తుందండి. అసలు ఇదేందిరా దేవుడా, మనం బతుకున్న రోజులు ఎన్నో వాటికి మనం పీకులాడుకుంటున్నాం, కొట్లాడుకుంటున్నాం, మనం పోయినాక ఏమొస్తుంది మనతోని అనే తత్వం కూడా మణికర్ణిక ఘాట్ కాడ తెలుస్తుంది.
ఎందుకు ఏడ్చేది? ఓసి ఏమి కూడా ఏడుస్తుంది.
కాబట్టి అందరు బాగుండండి, అందట్లో మమ్మల్ని కూడా అందరం బాగుందాం, అందరం బాగుందాం, అందరం బాగుందాం.
ఎందుకు ఇక్కడ?
సర్వే జనా సుఖినో భవంతు. అందరు అందరం బాగుందాం, అందట్లో మేము కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున్న ధన్యవాదాలు. నమస్తే. శరణార్థి కాశీ విశ్వేశ్వర స్వామి కీ జై, జవలో కోదండరామయ్య కీ జై. అందరికీ నమస్తే అండి. కాశీకి వెళ్ళాలన్నా ఏ పుణ్యక్షేత్రానికి పోవాలన్నా అది రాసి పెట్టుండాలా, పూర్వజన్మ సుకృతం కూడా దానికి తోడై ఉండాలా. అలా భగవంతుని ఆశీర్వచనం, భగవంతుని ఎంతో సంకల్పం ఉంటే గాని, మన మన సంకల్పం కూడా ఉంటే గాని, అంటే మనం కూడా వెళ్ళాలి అని ఒక ఆతృత మన కాడు ఉండాలి. అలాగే ఘన విజయంగా పదకొండు నిద్రలు చేసి కాశీ లోపల, కాశీకి ఎవరు కావాలుంటారు అంటే అష్టకాల భైరవులు కాశీకి కావాలుంటారు. అలా కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి, కాశీ అన్నపూర్ణేశ్వరి, కాశీలో గవ్వలేశ్వరి మాత, ఇలా కాశీలో కాలభైరవ స్వామి, ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి దర్శనాలు అన్నమాట. అలాగే కాశీలో చాలా ముఖ్యమైనటువంటి స్నానం మణికర్ణిక ఘాట్ దగ్గర ప్రతిరోజు పన్నెండున్నరకి ఒకటి లోపల పన్నెండున్నరకి కరెక్ట్ స్నానం చేయడం, అంటే దేవతల స్నానం అంటారు దాన్ని. మణికర్ణిక ఘాట్ దగ్గర అక్కడనే కాల్చినటువంటి శవాల బూడిదిని అప్పటిదప్పుడే పోస్తుంటారు, మన మీదకి కూడా బూడిద రావడం జరుగుతుంది. కానీ చీ అనడం కానీ గలీజ్ అనడం కానీ ఏది ఉండదు. చాలా పవిత్రమైంది కాశీ క్షేత్రం. అందుకే పూర్వకాలంలో ఒకటి అన్నారు ఇట్లా, ఎందుకంటే కాల్చిన శివాలను అలాగే వేసేవాళ్ళు. అలా పూర్వకాలంలో పెద్ద మనుషులు ఒక పదం అన్నారు, కాశంత శాండాలం లేదు, కాశీకి మించిన పవిత్రత లేదు అని. ఎందుకంటే కాశీలో అక్కడనే కాలుస్తారు, సగం కాలినటువంటి శవాలు ఉంటాయి, అలా నిండు కూడా కాలువరు. తర్వాత కాలుతూ కాలుతూనే అందులో పూర్వంలో అట్లా వేసేవాళ్ళు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత, అక్కడ సీఎం యోగి గారు ఉన్న తర్వాత చాలా నీట్నెస్ గా, చాలా పద్ధతిగా, చాలా గౌరవంగా శవాలను కాలుస్తూ పూర్తి బూడిదైన తర్వాతనే ఆ బూడిదని గంగాజలం మీద వేయడం జరుగుతూ ఉన్నది. అలాంటి మహా గొప్ప అటువంటి కాశీ ఎన్నో క్షేత్రాలల్లో మహాపుణ్యమై మహాపుణ్యధామం అది. కాబట్టి ఒక ఎనభై తొంభై ఘాట్ల దాకా ఉన్నాయి, కానీ రెండు ఘాట్లు మహా గొప్ప అయిన మాట, సత్యహరిచంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్. ఇవన్నీ కూడా నేను ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే కాశీ పోకముందు నుంచి కొద్దిగా తెలుసు నాకు కాశీ గురించి. కానీ కాశీకే స్వయాన వెళ్ళొచ్చిన తర్వాత నాయనమ్మ బట్టలు, మా గాయత్రి బట్టలు, మా అమ్మ పనసకలమ్మ పెండ్లి చీర అవన్నీ కూడా కాశీలో గంగాజలంలో వేయడం జరిగింది. నేను కూడా మస్తు స్నానాలు, రోజు స్నానాలు చేయడం జరిగింది. అన్ని అక్కడ దుర్గాదేవి ఉన్నది, నూట ఎనిమిది పెద్ద పెద్ద లింగాలతో ఒక శివలింగంకు సంబంధించిన క్షేత్రం ఉంది. తర్వాత ఎన్నో గుళ్ళు తిరిగిన అక్కడ దుర్గాదేవి కానీ, ఆ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి స్వయంభూ ఆయన్నే అక్కడే ఒక విగ్రహంగా మారిపోయినటువంటి మహాపుణ్యక్షేత్రం ఉంది. ఎన్నో కాశీ అన్నపూర్ణమ్మ దర్శనం చేసుకొని అన్నం తిన్నాము. కాశీ విశాలాక్షమ్మ శక్తిపీఠంలో మంచి తపస్సు చేసుకున్నాము, జపం చేసుకున్నాము, లలిత సహస్రనామాలు చదివినాము, వచ్చిన శ్లోకాలన్నీ చదువుకున్నాము, అమ్మని మస్తు యాద్ చేసుకున్నాము. ఆ చాలా బాగా అయింది కాశీ క్షేత్రం. మీ అందరికి తెలుసు. కాశీలో ఆ నాగసర్పాన్ని కూడా మెడలేసుకోవడము, తర్వాత ఆయనకి కాశీలో కూడా తొమ్మిది చీరలు ఆ పాములైనకే వేయడము, తర్వాత చాలా మందికి దాదాపు రెండు మూడు వందల చీరలు పంచడము, అలా మేము మహా ఒక పుణ్యమైన పని చేసి వచ్చినాం. అలాగే శివాని ముదిరాజ్ అనే చెల్లెలు మన బంధం కొమ్ము, లింగంపల్లి బంధం కొమ్ము నుంచి ఆ యొక్క యాత్రకి దాదాపు ముప్పై నలభై మంది సికింద్రాబాద్కి రావడం, అక్కడ మేము కూడా వెళ్ళి మేము కూడా మా తీర్థయాత్రకు పంపించడము, మేము కూడా మాకు తోచిన కాడికి పండ్లో పొలమో ఏవో ఇచ్చి మరి వెళ్ళి రండి, మంచి మీ తీర్థయాత్ర ఘన విజయంగా కానీ. ఎందుకంటే తీర్థయాత్ర ఘన విజయం అంటే ఏం పెద్ద పెద్ద ర్యాలీ తీస్తున్నారా లేకపోతే ఏం జరుగు ఏం చేస్తున్నారు ఘన విజయం అని అనుకోవచ్చు. క్షేమంగా వెళ్ళి లాభంగా రావడం కూడా ఘన విజయమే అంటారండి. ఎందుకంటే పోవడం మన చేతిలో ఉంది, రావడం పోవడం రావడం ఆయన చేతుల్లోనే ఉంటది. కానీ పోయిన వాళ్ళందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఇద్దరు మిస్ కావడం, లేకపోతే నీళ్ళలో కొట్టుకుపోవడం, చనిపోవడం కూడా కొందరు కొందరు సంఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి మా వంతు కూడా పూజ కార్యక్రమం ఒక గుడిలో చేపించి వీళ్ళందరూ బాగా మంచి పోయి మంచి రావాలని వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి వాళ్ళందరికీ ఆశీర్వచనాలు ఇచ్చి పదకొండు నిద్రలు కదా, మళ్ళీ పదకొండు రోజులలో ఏమైనా జరగవచ్చు, చెప్పలేము. కాబట్టి ఏమి జరగకుండా ప్రతిరోజు స్పర్శ దర్శనం కాశీ విశ్వేశ్వర స్వామిని ముట్టుకొని ఆ శివలింగాన్ని కడగడం అనమాట. మేము కూడా ప్రతిరోజు చేసినాం. పొద్దుగాల పొద్దు మీకు రెండు పూటలు కూడా స్పర్శ దర్శనం చేసుకున్నాం. అర్ధనారీశ్వర లింగాన్ని కూడా సగం శంకరుడు సగం పార్వతిగా అర్ధనారీశ్వర లింగం కూడా దర్శనం చేసుకున్నాం. అలాగే బ్రహ్మాండంగా మేమంతా తీర్థయాత్రలు మేము అప్పుడు కారులో పోయినాం కదా, మీ అందరికి తెలుసు, ఎనిమిది మందిని కారులో చాలా మంచిగా హాయిగా శ్రీకృష్ణుడు మన నాగసర్పం పాన్పులో ఎలా వండుకుంటాడో అలా కార్లు అన్నీ కూడా ఆ చైర్స్ మొత్తం ఆ కుర్చీలు మొత్తం వేసేసి ఏవైతే సీట్లు ఉన్నాయో ఆ కారు సీట్లు మొత్తం వేసి దాన్ని ఒక బెడ్ లాగా చేసుకున్నాం, ఒక మంచం లాగా చేసుకొని మేము మంచిగా హాయిగా ఎనిమిది మందిని అష్టలక్ష్మి వలె అష్టదిక్కుల్లాగా మంచిగా మేమందరం కూడా కాశీకి పోయి వచ్చినాం. కాశీకి దగ్గరలో కూడా ఒక క్షేత్రానికి పోయి అక్కడ కూడా మరి వంకాయ ఆలుగడ్డ కూరలు, తర్వాత అన్నం వండడం కూడా మీకు తెలుసు. అలాగే కాశీకి పోయినటువంటి ముప్పై నలభై మంది కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా వాళ్ళ వాళ్ళ ఇల్లు చేరుకున్నారు. తర్వాత ఈ రోజు మరి రావడం జరిగింది. శివాని గారు ప్రసాదాలు తీసుకొని కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొని ఇవాళ శుక్రవారం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి మొన్న కాశీకి వెళ్ళేటువంటి వీడియో కూడా కొద్దిగా వేయడానికి మాకు అయ్యప్ప స్వామి పడి పూజలు రోజు కూడా పడి పూజలు పొద్దుగాల పొద్దుమీకి పడి పూజలు ఉంటున్నాయి. మీ అందరికీ తెలుసు నవీన్ ముదిరాజ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ తమ్ముని వాళ్ళ ఇంట్లో కూడా కన్యస్వామి ఇంట్లో కూడా పూజ జరిగింది, తమ్ముడు నవీన్ వాళ్ళ ఇంట్లో. అలా రోజు కూడా బిజీ బిజీ ఉండడం వల్ల కాస్త వెనక ముందు అయ్యింది, లేట్ అయ్యింది. కాబట్టి మంచి వీక్షించి అలాగే వీళ్ళు కాశీలో దిగినటువంటి ఫోటోలు వీడియోలు కూడా పెడతాము. అలా అన్ని కూడా మీరు వీక్షించి ఆ ఒక వీడియోని ఆదరించి మీరు కూడా నేను కోరుకుంటున్న కాశీ విశ్వేశ్వర స్వామిని మనసారా వేడుకుంటున్న, ప్రేమతో వేడుకుంటున్న మీ అందరికీ కూడా అతి తొందరగా కాశీ పిలిపించుకొని ఎనలేని మోక్షాన్ని, ఎనలేని తృప్తిని, లేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని మీకు ప్రసాదించాలి. మనమందరం చచ్చిన్నాడు చక్కగా అయిన పాదాల కాడికి తీసుకుపోవాలి, మనకు మోక్షం ఇయ్యాలి. కానీ అందరు మాత్రం నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లాలని కోరుకుంటా. ఇప్పుడు ఎవరు చావాలని కోరుకోను. ఆఖరికి నేనైనా కూడా వందేళ్ళు బతకాల, మంచిగా అనాథలకు సేవ చేయాలా, లేనోళ్లకు నేనున్నా అని నేను కుడి భుజం లెక్కాల నిలబడాలా, నేనంటూ ఒక అనాథాశ్రమాన్ని ఏర్పాటు చేయాలా, నేనంటూ అనాథలు కాదు మీరు మేము ఉండంగా ఎలా అనాథలు అవుతారు అనేది నేను చాటింపు చేయాలా. కాబట్టి ఇలాంటి మానవ సేవే మాధవ సేవగా చేయాలని ఖచ్చితంగా భావిస్తూ అలా భగవంతుని దయ వల్ల, భగవంతుని కటాక్షణం వల్ల ఇంకా ఇంకా జీవితం ముందుకు సాగాల. చాలా మంచిగా మా తీర్థయాత్ర బాగా సాగింది. అస్సాం కామాఖ్య తల్లి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు అది బాగానే సాగింది క్షేత్రం. తర్వాత వీళ్ళు పోయి వచ్చింది కూడా వీళ్ళు ఒకటి రెండు కాదు, వీళ్ళు మేము తిరిగిన దానికి ఇంకా డబుల్ తిరిగిండ్రు క్షేత్రాలు. ఎందుకంటే పదకొండు నిద్రలు కదా, మా ఐదు నిద్రలు, వాళ్ళు పదకొండు రోజులు ఉన్నారు కాబట్టి మహాగంగారతి కూడా రోజు అందడం అలా ఎంత చేసుకుంటూ వస్తుందండి పుణ్యం. కాబట్టి ఈ పుణ్యం మీకు కూడా రావాలా, ఆ క్షేత్రానికి మీరు కూడా అడుగు పెట్టాలా. పోయినోళ్ళకి చెప్పనవసరం లేదు, పోనోళ్ళు మీ అందరు పోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కాబట్టి ఇంకోటి, ఈ వచ్చే నెల నూతన సంవత్సరంలో నాలుగు తారీఖు మేము శబరి యాత్ర బయలుదేరుతున్నాం. హరిహర సుత అయ్యప్ప స్వామి పంచగిరి వాస ధర్మశాస్త్ర. కాబట్టి ఆ మణికంఠుని దగ్గరికి పోతున్నాం. అక్కడికి వెళ్ళి తిరుపతి, గోల్డెన్ టెంపుల్, మిగతా మిగతా కొన్ని క్షేత్రాలు కూడా పోతున్నాం. కాబట్టి అక్క ఆ అయ్యప్ప స్వామి చల్లని కన్ను కూడా చాలా చాలా చిన్న చిన్న పిల్లల కన్యసాములు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, గురుసాములు ఉన్నారు. అందరితో కూడా మేము యాత్ర పోతున్నాం. నాలుగు తారీఖు పోయి పదకొండు తారీఖు రావడం జరుగుతుంది. కాబట్టి ఆ అయ్యప్ప ఆశీర్వచనం, ఏడుకొండల వెంకన్న ఆశీర్వచనం, కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీర్వచనం అంతా కూడా మీకు భగవంతుని సంపూర్ణమైనటువంటి శక్తి, సంపూర్ణమైనటువంటి భక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ఆ భక్తికి ముక్తి, శక్తి అన్ని కూడా భగవంతుడు ఇస్తాడు. ఎప్పుడైతే భక్తి డూప్లికేట్ గా ఉంటుందో ఆ భగవంతుడు మనం కటాక్షించడు. ఖచ్చితంగా మనందరిది కూడా స్వచ్ఛమైనటువంటి ప్రేమని, నిజమైనటువంటి భక్తి కాబట్టి భగవంతుడు మీ అందరికీ ఎనలేనివన్నీ కలిగిస్తాడని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరి పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. సర్వే జన సుఖినో భవంతు. చెల్లి ఏమేమి తెచ్చిందో ఒకసారి చూద్దాం రండి. దేవలో కాశీ విశ్వేశ్వర స్వామికి.
జై.
ఇలా కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గరికి శివాన్ని వెళ్ళి ఈ యొక్క మహాప్రసాదం పదకొండు నిద్రలు చేసి మహాప్రసాదాన్ని పట్టుకొని వచ్చింది. ఈ ప్రసాదం మన చేతికి రావాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్యం కావాలి మనకి. తర్వాత కాశీ విశ్వేశ్వర స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి పాదాల కాడ వెళ్ళేటువంటి ఎన్నో గంగలు, అందులో గంగోత్రి భవాని గంగను కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో శివలింగాన్ని ప్యాక్ చేసి ఉందండి, ఎందుకంటే ఇక్కడ నన్ను తలిగి ఇరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి శివలింగం ఉంది. ఇవి నీలిమ గారు, ఆమె ప్రాణ స్నేహితురాలు నీలిమ గారు, ఆమె కూడా చెల్లెలే కాబట్టి ఆమె పంపించింది. నీలిమ గారికి ధన్యవాదాలు, thanks. ఇంకా దేవలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి దేవలో కాశీ విశ్వేశ్వర స్వామికి
జై. జై.
ఓకే, ధన్యవాదాలు. శంకరుడు అమ్మ కాశీ అన్నపూర్ణేశ్వరి మాత దేహి బిచ్చాం దేవి అని అడుకుంటాడంట శంకరుడు జంగమ వేషంలో. అలా అమ్మ అన్నపూర్ణమ్మ అన్నం వేస్తుంది. పద్నాలుగు భువనాలకు అధిపతి అయిన శంకరునికి అన్నం వేస్తుంది అంటే ఆ తల్లి జగన్మాత ఎంత గొప్ప దేవత, అందరికంటే మహా గొప్ప దేవత అన్నమాట.
ఓపెన్ చేయి. నేను మెల్లగా పెట్టు.
తీస్తే తీస్తే ఏం పడను. లైట్లు వస్తాయి ఇలా అట్లా. కాశీ విశ్వేశ్వర స్వామిది అది. ఇది చాలా అద్భుతంగా శివలింగాలు కూడా ఉన్నాయండి ఇందులో. కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కాశీ విశ్వేశ్వర స్వామి మందిరాన్ని, కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహం, ఆ దేవుని కటాక్షం మా పట్ల ఎంత అనుగ్రహం ఉందో వాళ్ళకు కూడా దయ తెలిసి మరి రాకేష్ బోనమన్న గారు కూడా బాగుండాలని, కుటుంబం బాగుండాలని సాక్షాత్తు దేవతల్నే కాశీ విశ్వేశ్వర స్వామిని మా ఇంటికి పట్టుకొని వచ్చి గుడిలో పడిపోయి ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క ఇందులో శివలింగం ఉంది, మధ్యలో నంది ఉంది అన్నమాట. అక్కడ కూడా సేమ్ అలాగే ఉంటది. బంగారు గుడి గోపురాలు స్వామివి చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహం మనకి అందరికీ కూడా భూ ప్రపంచం మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వే జనాలు సుఖినో భవంతు. మళ్ళీ ఒక్కసారి శివాని గారికి, తర్వాత నీలిమ గారికి, తర్వాత మిగతా వాళ్ళ బృందం ఎవరెవరైతే పోయి వచ్చారో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్తే. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు. ఇట్లా పట్టుకో.